మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకోన్ ఆస్టర్ జారు సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడుతాం నమస్కారం గురువు గారు జై నారాయణ సో నవంబర్ మాసం విశేషంగా వృషిక రాశి వారికి ఎలాంటి అదృష్టం వరించబోతుంది ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎటువంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆరంభం నుంచి అంతం వరకు కూడా అంటే ఈ సంవత్సరం అంత అయిపోవచ్చుంది కాబట్టి మరొక మాసం అయిపోతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వస్తుంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఎలా వచ్చింది ఎలా పోయిందో కూడా తెలియకుండానే అయిపోయింది కానీ కొన్ని కొన్ని రాసుల వరకు అయితే మాత్రము అన్ని రకాలు కోల్పోయిన సాధించుకోగలిగారు ఏదైతే రాదు అనుకుంటారో దగ్గరికి అవుతున్నాయి దాంట్లో ఒకటి రుచిక రాశి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటి అయినటువంటి రుచిక రాశి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కనుక జనవరి ఫిబ్రవరి మార్చి వరకు ఒకలా ఉంటే ఏప్రిల్ నుంచి మార్పు అనేది వాళ్ళకి మొదలయ్యేసి ఆగస్టులో మళ్ళీ మనకి మనకి ఇంతవరకు అదృష్టం ఉందా అనుకునేంతవరకు ఉండి మళ్ళీ సెప్టెంబర్ నుంచి కొద్ది గొప్పగా కొద్ది గొప్పగా వస్తూ మళ్ళీ నవంబర్ నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం నవంబర్ నుంచి అయితే మళ్ళీ దినదినాభివృద్ధి అయ్యేలాగైతే కనపడుతుంది రుచిక రాశి అయితే ముఖ్యంగా ఈ రుచిక రాశి అనగానే గుర్తొచ్చేది ఏంటంటే ఎప్పుడూ విరగనటువంటిది దాదాపుగా ముప్పై సంవత్సరాల తర్వాత ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు తర్వాత ఒక యోగం అనేది ఏర్పడుతుంది వారికి అక్టోబర్లో వచ్చేటువంటి దీపావళి ఏదైతే ఉందో ఆ దీపావళి నుంచి మొదలయ్యేసి మనకి నవంబర్ మాసం మొత్తం కూడా కొనసాగుతున్నటువంటిది యోగం అనమాట ఇది హంస మహాపురుష యోగం ఈ హంస మహాపురుష యోగం అనేది ముప్పై మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి యోగం ఇది ఈ యోగం వచ్చేసి కొన్ని కొన్ని రాసుల వారికి అయితే వస్తుంది అందులో ఒకటి రుచిక రాశి అంటే ఏ రాశి వారి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఆ రాశికి మనం మాట్లాడదాం అయితే రుచిక రాశి వారికి కూడా వస్తుంది కాబట్టి ఈ యొక్క హంస మహాపురుష యోగం అనేది ఏదైతే ఉందో ఈ యోగం అనేది ఈ రుచిక రాశిలో రావడం అనేది ఒక మేర అదృష్టం అని చెప్పవచ్చు అది ఎలా వస్తుందంటే మనకి అక్టోబర్ పద్దెనిమిది తారీఖున మారినటువంటి గురువు గ్రహం అలానే బుధుని గ్రహము శుక్రుని గ్రహము మార్పు వలన ఈ యోగం అనేది వరిస్తుంది అయితే వీరికి ఇంకోటి స్వస్థానంలో వచ్చేసి వీరికి కుజుడు ఉండటము కుజుడితో పాటు బుధుడు ఉండటము ఇదొకటి అలానే పన్నెండో స్థానంలో శుక్రుడు ఉండటం ఈ గ్రహాల చలనంతో ఈ యోగం అనేది వరిస్తుంది ఇది దేనికి ప్రాసిద్ధి ఈ యోగం వల్ల ఏమవుతాయి అలానే ఈ గ్రహణాలు ఈ గ్రహాలు ఇందులో ఉండడం వల్ల జరిగేటువంటి క్రయ ప్రక్రియలు ఏంటి అంటే మొదటిగా చెడు గురించి మాట్లాడుకున్నట్టయితే యోగం గురించి మాట్లాడదాం అయితే మొదటిగా చెడు గురించి మాట్లాడినట్టయితే వీరు పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడం కానివ్వండి పెళ్ళిళ్ళు చేసుకోవడం కానివ్వండి ఈ యొక్క నవంబర్ మాసం మొత్తం కూడా చేసుకోకపోవటం మంచిది ఎందుకంటే శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి పెళ్లి చేసుకోకపోవటమే మంచిది ఎందుకంటే శుక్రుడి యొక్క పవర్ ఏదైతే ఉందో అది పూర్తిగా దిగ్వారిపోయిందనమాట కాబట్టి చేసుకోకపోవటం మంచిది రుచి రుచికరసారు ఇక భార్యాభర్తల మధ్యన గొడవలు వెడబాటు దూరం పిల్లలకి పెద్దలకి మధ్యన గొడవలు ఇంకో విషయం కూడా ఉంది రుచిక రాశిలో పుట్టినటువంటి పురుషులకైతే పర్టికులర్గా ఆడవారి నుంచి ఇబ్బంది కలిగేటువంటి విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని ఎంతైతే మాట్లాడాలో అంతే మాట్లాడితే సరిపోతుంది మరొకటి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఎవరికైతే మంచి చేస్తామో ఖచ్చితంగా వారి నుంచే ఇబ్బందులు కలుగుతాయి రోడ్డు మేము పడవచ్చు కొట్టవచ్చు గిచ్చొచ్చు మనల్ని పొరుగు తీసేయచ్చు ఏమైనా అవ్వచ్చు కానీ స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి నవంబర్ మాసంలో మన వాళ్ళే కదా అని చేసామంటే చేయి తీసేస్తారు జాగ్రత్తగా ఉండాలి ఇకపోతే ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వారు ఎవరికైతే ఉన్నారో పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం మంచిది స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా మరొకటి ఏంటంటే సంబంధాలు కుదరడానికి కూడా అంతగా కుదిరేటువంటి పరిస్థితి అయితే లేదు అందుకొని నవంబర్ మాసం మొత్తం కూడా పెళ్ళి అనేటువంటి ఆలోచన కొంతమేర పోస్ట్ పోన్ పొడిగించుకుంటే ఇప్పుడు అంటారు వీరికి డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత మాత్రమే పెళ్లికి సంబంధించిన విషయాలు ప్రయత్నం చేసుకోవాలి కృష్ణమాస అనంతరం అనమాట ఆ కృష్ణమాస ప్రభుని వల్ల ఇరవై ఆరో తారీఖు నుంచి పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ మందాలు చూసుకోవడానికి కానీ రుచికి రాసి వారికి అనుకూలంగా మారుతుంది అంటే పెళ్ళిళ్ళు మాత్రం మాఘమాసంలోనే చేసుకోవాలి ఇది పెళ్లికి సంబంధించిన విషయం ఇకపోతే ఈ రాశిలో పుట్టినవారు విదేశీ ప్రయత్నం చేయాలనుకున్న వారు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది గ్రహణాలు గ్రహాలు వీరికి అంత అనుకూలంగా లేవు మరి యోగాలన్నారని మరి వీటి వల్ల ఏమవుతాయి గురుగారు మరి అన్నీ లేవు అనుకుంటారేమో యోగం గురించి పెద్దదే ఉంది స్టోరీ చెప్తా అయితే ఈ యొక్క విదేశీయానంకి వెళ్ళడానికి కూడా పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది ఇకపోతే వీరి ఎవరికైనా ఇచ్చినటువంటి డబ్బులు కానివ్వండి అప్పులు ఎవరికి నీయటం కానివ్వండి చేయకూడదు ఇచ్చిన డబ్బులు అయితే మాత్రం వసూలు అవ్వవు ప్రయత్నపూర్వకంగా చేస్తే మంచిది కానీ గట్టిగా అడగడం కానీ ఇంటికి వెళ్ళడం కానీ గొడవ పెట్టుకోవడం కానీ శేషంగా కేసులు పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు సామరస్యంగా ఉంటే ఈ మాసంలో రానున్నటువంటి మాసాల్లో అదృష్టం వరిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇకపోతే ఏదైనా వ్యాపార సమస్యలు నెలకొల్పాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అది ఎలాంటి వ్యాపారమైన వీరికి కలిసి వస్తుంది అదే ఈ యోగం ఒక అదృష్టం మరొకటి ఈ యోగం ఏం చేస్తుందంటే మనకి తెలిసి తెలియకుండా చేసినటువంటి కర్మలు పాపాలు పుణ్యాలు యజ్ఞ యాగ హోమాలు దానాలు ఇవన్నీ మనకి తెలిసో తెలియకో చేస్తాం కదా మంచి చేస్తే ఆ పుణ్యం అనేది ఇప్పుడు ఫలితం వస్తుంది చెడు చేస్తే ఆ ప్రతిఫలం కూడా ఇప్పుడే పోతుంది ఉండదు అది పోతుంది కాకపోతే ఈ మాసంలో స్వచ్ఛందంగా బతికేటువంటి ఆలోచన అనమాట ఇప్పుడు మహాహంసనంద యోగం అంటే ఎలా ఉంటుంది అంటే గనక అది చెడు ఏదైతే మనలో ఉందో హంస అనగానే ఏం చేస్తుంది అంటే అది నీటిలో ప్రవహిస్తూ ఉంటుంది హంసకి మనసు గొప్పది చల్లని మనసు స్వచ్ఛమైనటువంటి మనసు ఉంటుంది అనమాట హంసకి తనున్నటువంటి నీటిలో చెడు క్రియలు కానీ చెడు పదార్థాలు కానీ కెమికల్స్ కానీ ఏమైనా ఉన్నాయంటే అవి మొత్తం కూడా తీసేస్తుంది హంస ఉన్న దగ్గర మొత్తం కూడా పాజిటివిటీ ఉంటుందన్నమాట అలాంటి పాజిటివిటీ ఉన్నటువంటి యోగము ఈ యొక్క రాశి వారికి ఉంది కాబట్టి వీరిలో ఉన్నటువంటి నెగిటివిటీ క్రామ క్రోధ మోహాలన్నీ కూడా హరాయించికి వేసి వీరు పితృదోషాలు లేకపోతే కాలసర్పదోషం నాగదోషం కుజుదోషం దిష్టి దోషాలు లాంటివి ఏమైనా ఉంటే కూడా ఎవరైనా ఏదైనా చేపిచ్చితే కూడా అవన్నీ కూడా కొంతమేర తీసేసి వీరిని స్వచ్ఛాందంగా నిలబెట్టేటువంటి అదృష్టం అవకాశం ఈ యొక్క యోగానికైతే ఖచ్చితంగా ఉంది అది అదృష్టం ఈ మాసంలో ఎలానో గ్రహరీత్యా బాగలేదు కాబట్టి ప్రశాంతంగా దేవుని యొక్క ధ్యానంలో ఉంటూ ఈ యోగం ఉంది కాబట్టి అదృష్టం ఉంది మనకి ముందుగా అనుకొని ఉంటే గనక రానున్నటువంటి మాసాల్లో వీరికి ఈ యోగం వరిస్తూ బాగుంటుంది ఈ యోగం వచ్చేసి అరవై రోజుల పాటు ఉంటుంది అంటే దాదాపు రెండు మాసాల వరకు యోగం ఉంటుంది కాబట్టి ఈ యోగంలో ఉన్న వారికి అందరికీ అదృష్టం ఎలా అయితే ఉంటుందో రాశుల వారు వీరికి కూడా అలాంటి అదృష్టాలు ఉంటాయి అయితే మనకి ఒకటి ఇప్పుడు మనకి ఇన్ని చెప్తున్నారు గురువు గారు మరి ఇన్ని చెప్తున్నారు కానీ మనం మా దాంట్లో ఎందుకు జరగట్లేదు మీరు ఇంత బాగా గొప్పగా చెప్తున్నారు మీరు చెప్తుంటేనే కడుపు నిండిపోతుంది కానీ మా జీవితంలో ఇలాంటివి జరగట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు డౌట్ ఉంటుంది ఈ డౌట్కి ఏంటంటే ఒకటి జాతకంలో మనం చెప్పింది జరగట్లేదు అంటే కనుక జాతకం తప్పు కాదు గురువు తప్పు కాదు మనకి తెలిసి తెలియకుండా మన చుట్టూతో ఉండేటువంటి వారు మన శత్రులు శత్రువులను కొట్టు చెప్పుతూనే ఉన్నాం కదా వారే వీరి ఎదుగుదలను తట్టుకోలేక వీరి మంచితనాన్ని తట్టుకోలేక వీరి చాకచక్యాన్ని తట్టుకోలేక ఎక్కడ ఎదిగిపోతారో మనకన్నా అని చెప్పేసి అని వ్యసనంతో రందితో సిగ్గుతో లేకపోతే భయభ్రాంతులు అయిపోయేసి మనకన్నా ముందు ఎక్కడ ఉంటారని చెప్పేసి అని ఏదైనా క్రియ చేయించవచ్చు ఈ రోజుల్లో గురువులు కూడా ఎక్కువైపోయినారు చేసేవాళ్ళు ఎక్కువైనా తీసేవాళ్ళు లేరు అలాంటి ఏదైనా చెడు క్రియలు చేయించవచ్చు ఇప్పుడు నా బ్లాక్ మ్యాజిక్ వశీకరణం భార్య వర్లు అవ్వకుండా పిల్లలు పుట్టకుండా అసలు పెళ్ళి అవ్వకుండా జీవితం ఎదగకుండా జాబ్ రాకుండా ఏదైనా చేయించవచ్చు ఇది మాత్రం తెలుసుకోవాలి ఇది జాతకం ఉండదు ఇది ఖచ్చితంగా చేయించింది మనకి గురువులకే తెలుస్తుంది ఇక సమీప దూరంలో ఉన్నటువంటి గురువుల దగ్గరికి వెళ్తే మనకి ఏం జరుగుతుంది దాని పరిష్కార మార్గం ఏంటి తెలుస్తుంది లేదు గురువు గారు మరి మరి ఇంత చక్కగా చెప్పారు మరి మీకే తెలుస్తుంది కదా అని చెప్పి అనుకుంటావా మనకి దాన్ని సిద్ధంగానే ఉన్నాం మనం అంతా కూడా చేసేవాళ్ళం కదా తీసేవాళ్ళం కాబట్టి ఎవరికైనా సమస్యలు ఉన్నాయి అలాంటి విషయాలు ఉన్నాయి అనుకుంటే కనుక ఇది జాతక సమస్య కాదు మనం ఆర్థికంగా నష్టపోతున్నాం జాతక సమస్య కాదు మనం మోసపోయాం జాతక సమస్య కాదు నిద్రపడట్ల ఆందోళన ఉన్నాం చికాకు చిరాకు ఫైనాన్షియల్ సమస్య ఏ పని చెప్తున్న ముందుకెళ్లట్లా భారీ దూరం అయింది భర్త దూరం ఎవరు చేస్తున్నారు రేపు పొద్దున అప్పు పుట్టట్లేదు నేను ఎదగలేకపోతున్నాను సూసైడ్ చేసుకోపోతున్నాను జీతం కావటం అనుకుంటే జాతకంలో సమస్య కాదు జాతకం నూరేళ్లు ఉంటుంది మనకి ఇలాంటి క్రియలు ఎదుటి వాళ్ళు చేయించడం ద్వారానే ఏర్పడతాయి అది ఖచ్చితంగా గురువుని సంపదిస్తే డాక్టర్ కన్నా ముందు గురువు ముఖ్యం డాక్టర్ సంపదించొచ్చు హాస్పిటల్కి వెళ్తాం టెస్ట్ చేయించుకుంటాం ఏ రోగం రాదు కానీ సమస్య ఉంటుంది కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఏదో జరుగుతుంది చాలా రకాల విద్యలు ఉన్నాయి అందులో ఏదో జరిగి ఉండొచ్చు అది తీయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి గురువు దగ్గరికి వెళ్తే పరిష్కార మార్గం దొరుకుతుంది మరి గురువు గారు మీరు కూడా ఉన్నారంటే ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము మన దగ్గరికి ఏ సమస్య వచ్చినా కూడా తీయడానికి అదే సిద్ధంగా ఉన్నాం కాబట్టి సంప్రదించవచ్చు ఏదో సమీప దూరంలో గురువులు అంటే సంతోషం ఇకపోతే మనకి అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా జాతకం బాగుంటుంది జాతకం తగ్గట్టు ఇది కూడా బాగుండాలి కాబట్టి అందరూ ఆలోచించుకొని ముందడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాను అలాని మనకి ఆస్తులు అంతస్తులు ఎక్కడైనా ఎక్కడైనా ఉన్నాయి రాసిచ్చారు అనుకుంటే కూడా అవి కూడా ఈ యోగం వల్ల వరిస్తాయి వీరెక్కడో ఏదో పొలమో ఇల్లు లేకపోతేనో స్థలాల్లో కొన్నారనుకోండి దానిలో వీరికి మైనింగ్ గోల్డ్ ఇలాంటివి దొరికేటువంటి నిధి నిక్షేపాలు దొరికేటువంటి అవకాశం అదృష్టం కూడా ఉంటుంది కాబట్టి యోగం అనేది వారికి అంత యోగిస్తుంది కాబట్టి ఇంకోటి ఉంది ఎక్కడో ఎవరో ఆ బంధువులు కానివ్వండి ఏళ్ళు కాలు వీదేసినటువంటి ఎవరో మోసం చేసి ఉన్నా కూడా వారు మనకు దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంది ఇవన్నీ కూడా దేవుని ధ్యానంలో ఉంటూ మనల్ని మనము ఎవరి మీద తూలకుండా ఉన్నంతవరకు అయితే ఖచ్చితంగా యోగం వరిస్తుంది యోగం ఇంకా వరించాలంటే మనం పరిహారాలు కూడా చెప్పవచ్చు అలానే వృచ్చిక రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ప్రత్యేకత ఏంటంటే వృచ్చిక రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి కలిసి వచ్చేది ప్రత్యేకత ఏంటంటే వారు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్నవారికి అయితే కనుక వారికి రవి దశ దశలు అలానే శుక్రుని యొక్క దశ దశలు బుధుని దశ దశలు కేతువు కేతువు కాదు కుజుడు దశ దశలు ఈ దశ అంత దశలో కనుక ఎవరైనా ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఉంటాయి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల అయితే ఈ దశలు ఖచ్చితంగా ఉంటాయి ఎవరో ఒకరికైతే వారి వారికి అయితే జాబులో వెసులుబాటులు రావటం మంచి జాబ్ కొత్త జాబులు రావటం అలానే నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వెంటనే ఉద్యోగం రావటం ఈ యోగం కూడా వారికి బ్రహ్మాండంగా వరించడం మ్యారేజెస్ కావు కానీ పెళ్లి సంబంధాలు ఆడవారైతే చూసుకోవచ్చు ఆడవారికి ఆడవారే శత్రువు అన్నట్టుగా ఈ మాసంలో స్త్రీ దోషాలు కూడా వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి ఎవరిని దూషించడం కానీ ఎవరైనా మనల్ని అన్నా కూడా సరే తర్వాత చూద్దాం అని అక్కకి వెళ్ళిపోవాలి కానీ గొడవ పెట్టుకోకూడదు గొడవ పెట్టుకుంటే యోగం అనేది వరించదు అలానే అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి కూడా యోగం అనేది వరించేదానికి అయితే ఉంది కాబట్టి ఈ యోగాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టి యోగాలన్నీ వరించాలంటే కదా మనకి కొన్ని రకాల క్రియ ప్రక్రియలు అయితే ఖచ్చితంగా చేయాలి అలాగే శత్రుభయమైనా కనిపిస్తున్నది వీళ్ళు ఎదుగుదల తట్టుకోలేక ఎవరన్నా వీళ్ళ మీద చెడు ప్రయోగాలు చేయించడం ఎలాంటి శత్రుభయాల కనిపిస్తున్నాయి శత్రుభయం అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ యోగం అనేది వరిస్తుంది కాబట్టి శత్రుభయాలు ఎన్నున్నా కూడా గ్రహాలు మనకి కా సానుకూలంగా లేవు కాబట్టి శత్రుభయం ఉంటుంది ఎలా అంటే మనం వెళ్ళి కదిలిస్తే ఖచ్చితంగా శత్రుభయం అది ఎందుకంటే అప్పుడప్పుడే పుట్టుకొచ్చేట శత్రువులు ఇప్పుడు సపోజ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఎవరో డబ్బులు ఇవ్వాలి మనం పోయి అడుగుతాం లేదండి అంటే వచ్చేయాలి ఏ ఇస్తారు మనకు ఇన్ని అయిపోయింది అంటే కనుక వాడికి ఖచ్చితంగా కోపం వచ్చింది మనం మాట్లాడితే వాడు కొట్టి పంపిస్తాడు కాబట్టి అలాంటి భయాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి ఆచి చూసి అడుగు వేస్తే చాలా మంచి జరిగేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయవచ్చు ఈ అక్రమ సంబంధాల వల్ల ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి అంటే పరువు నష్టం కానీ వీటి వల్ల ధన నష్టం కానీ ఇలాంటివి ఏమన్నా పరిస్థితులు ఏర్పాటు చేస్తారు ఇక రుచికి రాసి వారికి అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు ఈ అక్రమ సంబంధాలు అనేది కొత్త ట్రెండ్ అనమాట ఇది ఇంత ఇంతకుముందు ఉండేది కాదు మన దాంట్లో ఇప్పుడు ఏంటంటే జాతకంలో పన్నెండు చక్రాలు కాదు పదమూడు చక్రాలుగా ఉండేటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క యోగం ఏదైతే ఉందో ఈ యొక్క హంస పురుష యోగం ఏదైతే ఉందో ఈ యోగం వరించాలి అంతా అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలి యోగంతో అయినా మేము బతికి బట్టగట్టి పైపై స్థాయికి వెళ్ళాలి మా కింద తరాలందరూ బాగుండాలి పిల్లలు భార్య భర్తలు అందరూ బాగుండాలి మేము పైపై స్థానానికి ఎదగాలి ఏ పని చేసినా బాగా కలిసి రావాలి అనుకునేటువంటి గోల్ కానీ అలా అంటే ఆలోచన కానీ ఉన్నవారికైతే ఇలాంటి అక్రమ సంబంధాలు ఉంటే కనుక ఖచ్చితంగా అది కలిసి రాదు అలాంటి గోల్స్ ఉన్నాయంటే అక్రమ సంబంధాలు ఉన్నాయంటే మాత్రం ఇది కలిసి రాదు ఒకటి ప్రతి ఒక్క రాశుల వారికి ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్క రాశి వారు ఈ రాశిని చూడాలన్నమాట ఈ ఏంటంటే అక్రమ సంబంధాలు అనేది ఎట్లా ఉంటుందంటే మనిషికి మనిషికి అట్రాక్షన్ భావం ఈ అట్రాక్షన్ భావం వలన మనకి పెళ్లికి ముందు హెరస్కోప్ చూస్తారు థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ అని చూస్తారు అవుట్ అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ అనేది ఎక్కడ రాదు ఎయిటీన్ అయినా మ్యాక్సిమం చూస్తారు వాటన్నిటికీ అట్రాక్షన్ కాదు నాగ యోని పురుష అగ్నం ఆంధం తర్వాత వచ్చేసి క్రామ క్రోధ మోక్ష ఇవన్నీ చూస్తారు దే మనకి ప్రకృతి ఎలా ఉంటుందో అదేవిధంగా మన యొక్క జాతక చక్రంలో వచ్చేటువంటి భార్య వాళ్ళైనా భర్త వాళ్ళైనా కలిసి వస్తే అది కలకాలం ఉండాలి అని ఒక ప్రయత్నంతో ఉండేటువంటి జాతకాలు చూసేసి చేసేటువంటి పెళ్ళి దేనికి చేస్తారంటే పిల్లలు పుట్టాలి ఎదగాలి వంశం అవ్వాలి ఆర్థికంగా ఎదగాలి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుపడి అన్నీ రావాలి అని అనుకొని పెళ్లి చేస్తారు అలా జాతకాలు కలవకుండా ఉన్నటువంటి అయితే అట్రాక్షన్ అంటారు ఈ అట్రాక్షన్ వాళ్ళకి జాతకం కలిసే అవసరం లేదు ఫేక్ ఫేస్ అట్రాక్షన్ అనేది కొంతకాలమే ఉంటుంది అది వీరు దీన్నే లవ్వు ఎఫెక్షన్ ప్రేమ అనుకుంటున్నారు కానీ అది కాదు అది అట్రాక్షన్ మాత్రమే అలాగా ఫ్రెండ్షిప్ చేయొచ్చు కానీ వారికి శారీరక సంబంధాలు అక్రమ సంబంధాలు అలాంటి వాటిలో పెట్టుకుంటే కనుక వారికి జాతక ప్రకారంగా కలవదు కాబట్టి ఖచ్చితంగా వారిలో ఆ నెగిటివ్ అయితే వస్తుంది ఇంకో విషయం ఏంటంటే ఒకరు తాకినటువంటి పర్సన్ ఇంకొకరు అలాగా వేరే శారీరకంగా తాగటం వలన ఆటోమేటిక్గా నెగిటివ్ అయితే వస్తుంది అది ఒక చేతబడి ఇప్పినడ చేసినంత నెగిటివ్ వస్తుంది ఎదుటి వారికి కాబట్టి అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల వీరి జీవితం అనేది బొగ్గుపాలైపోతుంది దుగ్భత పాలైపోతుంది అనమాట కాబట్టి అలాంటి అక్రమ సంబంధాలు అనేది పెట్టుకోకూడదు రుచికి రాసి ముఖ్యంగా ఈ మాసంలో అయితే అలాంటి ప్రయత్నాలు చేయకూడదు ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా వారికి సమీప దూరంలో ఎక్కడైనా నవ్వి నది వాగు చెరువు చెరువు ఇలా నీటి ఏమంటే ఆడపోయి దూకటమే దూకితే సరిపోదు దూకటం అంటే మరీ పూర్తిగా గురువు గారు చెప్పారని చెప్పేసి అని దూకటం కాదు అక్కడ స్నానం చేసి ఇలాంటివన్నీ కూడా అక్కడ వదిలి చేసుకోవాలి పెద్దల కార్యక్రమాలు క్రియలు ఎలా అయితే మనం చేస్తామో అలానే అక్రమ సంబంధాలు కూడా అది పెట్టేసేయాలి ఆ చెడుది పెట్టేస్తే అయిపోతుంది కాబట్టి ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా రుచికి రాసి వారికి యోగం కూడా వరించాలి కాబట్టి యోగానికి సంబంధించి గ్రహాలకు సంబంధించి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది దానితో పాటు కన్నా కూడా గురువుగారు మరి ఇన్ని చెప్పారు మాకు ముఖ్యంగా యోగం వరించాలంటే ఏం చేయాలి అసలు ఆ యోగం ఎట్లా వస్తుంది మాకు వరించాలంటే ఏం చేయాలి అలానే మాకు ఉన్నటువంటి పరిస్థితులకి మనం చేసినటువంటి దానాలు యజ్ఞ యాగ హోమాలు పూజలు వ్రతాలు అన్నీ చేసినా కూడా మాకు అవ్వట్లేదు అనుకునే వారికి కొన్ని రకాల వస్తువులు అయితే మనం వారి వద్దకి చేర్చడం జరుగుతూ ఉంది అవి మంత్రోత్సాన్ని చేసి అయితే ఆ వస్తువులు ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి దాంట్లో కొన్ని కొన్ని మనం చూడవచ్చు దాంట్లో ఒకటి ఇది అత్తరు అందరికీ మన గురించి మనం ఏమేమి ఉంటాయి మన దగ్గర అందరికీ తెలుసు ప్రేక్షకులు మనకన్నా మర్చిపోతాం కానీ ప్రేక్షకులు మర్చిపోరు అయితే ఒక అత్తర్ అనమాట ఇది ఇది మనం మంత్రోచ్చారణ చేసి ఇస్తున్నాం ఇది వారికి అన్ని రకాల దోషాలు ఆర్థిక సంబంధించినటువంటి అన్నీ కూడా తొలగిపోతే వీరి మీద జరగాల్సింది ఎవరైనా చెడు చేయాలంటే కూడా ఈ అత్తర్ రాసుకోవడం వల్ల అందరు దగ్గర అవుతారు కాబట్టి ఈ అత్తరు మనకి దగ్గర చేస్తుంది అలానే ఇది ఆరావళి కుంకుమ దిష్టి దోషాలు పిల్లలకి పెద్దలకి మగవారికి ఆడవారికి అందరూ పెట్టుకోవచ్చు మగవారు ఎలా పెట్టుకోవాలంటే తల మీద అరికాల్లో పెట్టుకుంటే సరిపోతుంది ఈ కుంకుమ ఈ ఒక ఆరవళి కాటుక ఈ కాటుక వలన వారి అందరికీ కూడా దిష్టి దోషాలు పోతే పిల్లల్లో నేలపాటుతనము ఏడవటము ఎదగలేకపోవటం లాంటి వాటి కూడా సరిపోతుంది అలానే ఈ యొక్క రోజు వాటర్ ఇది ఈ రోజు వాటరు మనము స్నానం చేసే నీటిలో వేసుకున్నాం అలానే ఈ రోజు వాటర్ మనం ఫుడ్లో వేసుకొని తిన్నా కూడా మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా మనలో ఉన్నటువంటి నెగిటివిటీ ఆ రోజు కావాలని దిష్దోషాలు అన్నీ కూడా పటాపంచలేకపోతాయి దీనితో పాటు మనకి ఈ యొక్క సోపు ఇట్లా ఉంటుంది సోపు ఈ సోపు కనుక మనము అప్లై చేసుకున్నామంటే కనుక మన మీద ఎవరైనా తెలియకుండా చేసినటువంటి చెడు ప్రయోగాలు కానీ మన మీద కన్ను ఎవరైనా వేసినా కానీ మనల్ని లాగేద్దాం అనే ఆలోచన ఉన్నా కూడా వారందరూ కూడా ఈ సోప్ రాసుకోవాలి ఈ సోప్ మనం అప్లై చేసుకున్నట్టయితే అలాంటి దోషాలు లేకుండా పోతాయి వీటన్నిటికన్నా కూడా అన్నీ ఏదాని కాదని గొప్పది అనమాట ఇది మనం అంగూటి అనమాట ఉంగరం రింగ్ అంటారు ఈ రింగుని మనము ఈ ఒక స్టోనే కాదు జస్ట్ చూపిస్తా ఉన్నాను వారి వారి సమస్యను బట్టి రాజకీయ రంగంలో కావచ్చు సినీ రంగంలో కావచ్చు వ్యాపార సమస్యల్లో కావచ్చు ఇంకా ఉన్నత శిఖరానికి వెళ్ళాలి నేను నాకు ఎలాంటి అడ్డంకు రాకూడదు ఇంకా అడ్డం అనేది ఇంత రాకూడదు నాకు ఎలాంటి నిమజ్జనాలు ఉండకూడదు విఘ్నాలు ఉండకూడదు ఎలాంటి కట్లు ఉండకూడదు అనుకుంటే ఈ ఉంగరం ఒకటి దరయా ఇస్తే కనుక ఈ ఉంగరం వెనక మనము ఒక యంత్రాలు వేస్తాం యంత్రాలు వేయటం వల్ల వాళ్ళకి పాజిటివిటీ ఉంటుంది అనమాట ఈ ఉంగరం ధరించుకుంటే కనుక వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది అలానే మనకి అష్టదిబ్బందన చేసిన వారికి ఏ పని ముందుకు వెళ్ళిన వారికి మనకి వాటర్ ముడిపిస్తాం ఈ వాటర్ ముడిపుని నీటిలో వేసుకొని కాచుకొని ఆ నీటిని సేవ్ చేసుకొని ప్రతిరోజు స్నానం చేసి నీటిలో వేసుకున్నట్టే కనుక వారికి ఏదైనా జరిగినటువంటి క్రేడు చెడు జరిగితే కూడా అవన్నీ కూడా పట్టాపంచడా వేసి ముందు జీవనం కొనసాగించేందుకు అదృష్టం ఉంటుంది ఇవన్నీ కూడా తక్కువ తక్కువ ఖర్చుతో వారు అదృష్టవంతులు అవ్వచ్చు ఏదైనా గురువు గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా వారు లక్షల రూపాయలు అయిపోతుంది మల్టీ లెవెల్ హాస్పిటల్ లాగానే ఈ రోజున అలానే మనము చిన్న చిన్న రూపాయలతో కూడా మనము వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చేదానికి ఉంటుంది కానీ నాకు కిరాణా షాపు లేదా పచారీ షాపు అయితే కాదు ఇవన్నీ కూడా ప్రజలకి మంచి చేసేదానికి చిన్న ప్రయత్నం మాత్రమే అలా అని ఊరకైతే ఇవ్వలేం కదా అట్లనమాట ఇది మనకి కోకోనట్ ఆయిల్ కాదు ఇది హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ కూడా మంత్రోచ్చానం ఉంటుంది ఈ మంత్రోత్సానం చేసినటువంటి హెయిర్ ఆయిల్ ఏదైతే ఉందో ఇది అప్లై చేసుకోవడం వల్ల తల మీద ఎవరో ముందు పెడతారు వసపరుచుకుంటారు అవన్నీ కూడా అప్పతాయి చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు మా అమ్మాయి ఇంత గారాభంగా పెంచుకున్నాము ఎవరో వచ్చేసి వసీక చేసి తీసుకుపోయినాడు ఇబ్బంది పడతా ఉంటారు తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా ఈ తీసుకుని వెళ్ళి అమ్మాయి తెలియకుండా అప్లై చేస్తే ఆమె చేసుకునే విధంగా పెట్టుకుంటే ఆవిడ మన వైపు వచ్చేలా ఉంటుంది అలాంటి వ్యసనాలకి అవ్వకుండా ఉంటారు బలవకుండా ఉంటారు పిల్లలు కాబట్టి ఇది భార్య భర్తమైన మాట వినకపోయినా కూడా ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు తలకి అలానే వీటితో పాటు ఇక సాంబ్రాణి ఈ యొక్క సాంబ్రాన్ని అనేది ఇంట్లో పొగ వేసుకోవడం వలన ప్రతినిత్యం పొగ వేసుకోవడం వల్ల సాయంసంది వేళ పొగ వేసేటప్పుడు ఇంట్లో ఏదన్నా స్టీల్ కానీ ఇనుపది కానీ ఉంటే దాన్ని గంటలా కొట్టాలి గంటలా కొట్టుకుంటూ ఈ సాంబ్రాన్ని వేయాలి వేయటం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా చిటికలో పటాపంచలైపోతుంది ఆరోగ్య సమస్యలు అనేవి కూడా మెదులు పడతాయి ఇక వీటితో పాటు మనకి ఈ యొక్క స్ఫటికమాల జాబులో వెసులుబాటు రావాలి నాకు స్ట్రెస్ ఫీల్ ఉంది ఆలోచన అయితే మారుతుంది నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అన్న వాళ్ళందరికీ కూడా ఈ జాబ్ మనకి బాగుండేదానికి మైండ్ అంతా మన కంట్రోల్లో ఉండేదానికి స్ఫటికమాల దీంతో పాటు ఇది అందరికీ తెలిసిందే మన బ్రాండ్ ఇది కియామాల ఈ కియామాలు ధరించుకోవడం వల్ల శని దోషాలు పోతాయి దిశ దోషాలు పోతాయి రవి భగవాన్ యొక్క అశుభ దృష్టి తొలగిపోయేసి శుభ దృష్టి ఉంటుంది దీనితో పాటు జాబులో కానీ రాజకీయ రంగంలో కానీ ఎదిగేదానికి కానీ డబ్బులు వచ్చేదానికి కూడా బాగా పనిచేస్తుంది దీంతోపాటు మనకి ఇది తులసిమాల ఈ తులసి మన ఆధ్యాత్మికంగా వెదగాలనుకున్న ఆందోళన చికాకు పోవాలనుకున్న అందరి బంధువులంతా మనవలిపు రావడానికి ఆకర్షింపజేసేటటువంటిది తులసి మాత ఈ కాబట్టి తులసి మాల తర్వాత మనకి వైజయంతి మాల భార్యాభర్తల మధ్యన దూరమైనా పిల్లల పెద్దల మధ్య దూరమైనా వెడబాటు ఉన్న పేరు ప్రఖ్యాత రాకపోయినా వాళ్ళందరికీ కూడా మనకి మాలలు ధరించుకుంట వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది దాంతోపాటు ఇది వచ్చేసి మనకి మాయాజల్ ఈ మాయాజలు వచ్చేసి వ్యాపార సంస్థలు పెట్టుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వారికి మంచి శుభదాయకమైనటువంటి అదృశ్యం వస్తుంది ఆదాయం వనరులు కూడా పెరుగుతాయి ఇకపోతే అష్టదిబ్బందన ఇంటికి ఎవరైనా నెగిటివ్ చేయించారు చెడు చేయించారంటే అవన్నీ కూడా పటాపంచలేదు దానికి ఇంట్లో దిజ్యాలు భూతాలు పిచాచులు ఏమైనా ఉంటే కూడా ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ వెళ్ళిపోతాయి ఈ అష్టదిబ్బన ముడుపు అనేది ఇంటి సింహద్వారాన్ని కట్టుకోవాలి వీటితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి ఈ దేవుని అనుగ్రహం కన్నా ముందు మనం గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ఒకటి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ త్రీ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ త్రీ ఫోర్ ఈ నెంబర్ కనుక టూ ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ కనుక వారు పారాయణం చేసుకోవాలి చేతిలో ఇలాచీలు కానీ లవంగాలు కానీ పెట్టుకుని రెండు పారాయణ చేసుకుని అవి పూజించినట్టయితే వారిలోనే నెగిటివిటీ చెడు దోషాలు అలాంటి ప్రకృతి దోషాలు అన్నీ కూడా పట్టాపంచలేకపోతాయి ఇకపోతే రుచికి రాశి వారికి ఇంకొక అదృష్టం ఏంటంటే ఈ మాసంలో ఆరోగ్యం ఎంతటి ఆరోగ్యమైన పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం చేయాలి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే కనుక ఖచ్చితంగా వీరికి ఎలాంటి ఆరోగ్యం కూడా కొంతమేర ఉపశమనం అయితే కనిపిస్తుంది వీటితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నటువంటిదిగా యోగం కూడా వీరికి వరించాలి కాబట్టి వినాయక స్వామి వారిని పూజించాలి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించాలి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజించినట్టయితే కనుక నెమలి వాహస్సుడైనటువంటి సుబ్రహ్మణ్యుడికి పూజిస్తే వీరికి ఉన్నటువంటి దిష్టి దోషాలే కాదు ఆర్థిక పరమైన ఇబ్బందులే కాదు ఆరోగ్య సమస్యలే కాదు ఎడ్యుకేషనే కాదు జాబే కాదు బిజినెస్ ఏ కాదు ఏదైనా సరే వృద్ధి పొందేదానికి అవకాశం మార్గాలు అయితే కనిపిస్తుంది సుబ్రహ్మణ్య స్వామి గారిని వినాయక స్వామి బుధవారం లేదా గురువారం రోజున అచ్చిన అభిషేకాలు చేసుకుంటే కనుక పంచామృతాలు ఆయనకి సమర్పించుకుంటే కనుక వీరికి మంచి జరుగుతుంది లేదండి అవన్నీ కాదు అనుకుంటే కనుక రెండు రకాల ఫ్రూట్స్ ఏదైనా తీసుకెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇవ్వాలి పాలు ప్యాకెట్ ఒకటి ఇచ్చినా కూడా సరిపోతుంది ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకెళ్లి స్వామివారి మీద అభిషేకం చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టినా కూడా వీరికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలాగా ఉంటుంది కాబట్టి ఈ మర యోగాలన్నీ వరించాలనుకుంటే కనుక రుచికి రాసి వారు అదృష్టమంతులు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అవ్వాలనుకుంటే కనుక ఈ నవంబర్ మాసంలో రాసి పెట్టుకోవచ్చు ఈ నవంబర్ మాసంలో అందరితో పాటు అదృష్టంతులవారిని కోరుకుంటా ఉన్నాను జయశ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ